నమస్తే. కలకత్తాలోని ఆర్జీకర్ కాలేజీలో అయితే మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి అయితే హత్య చేశారు. ఈ ఘటన యావత్ భారతదేశాన్ని కూడా దిగ్భ్రాంతికి గురిచేసింది. ఒక మహిళా డాక్టర్కు ఒక కాలేజీలో భద్రత లేదంటే ఇది చాలా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒక మహిళా డాక్టర్ను అత్యాచారం చేసి హత్య చేయడం అనేది పాశవిక ఘటనగా చాలామంది అభివర్ణిస్తున్నారు. చాలామంది డాక్టర్లే కాదు, సాధారణ ప్రజలు కూడా రోడ్డెక్కి ఆ నిందితులకు మరణశిక్ష వేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే పెద్దవారిపైనే కాదు, చిన్న పిల్లలపై కూడా లైంగిక వేధింపులు జరుగుతున్నాయి. ప్రతి ఐదుగురు బాలికల్లో అయితే నలుగురు లైంగిక వేధింపులకు గురవుతున్నారు. సో పిల్లలకు చిన్నప్పటి నుంచే గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి అని చెప్తే ఇలాంటి ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంటుంది. సో పిల్లలకు గుడ్ టచ్ ఏంటో బ్యాడ్ టచ్ ఏంటో తెలియజేయడానికి అయితే ఒక వినూత్నంగా అయితే టాయ్ని తయారు చేశారు hanumakonda కు చెందిన గణేష్. సో ఆయన ఈ గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి అనేది Toy రూపంలో మనకు వివరిస్తారు. నమస్తే గణేష్.
నమస్తే సార్.
ఎప్పటి గణేష్ గారు, మీరు ఒక పిల్లలకు సంబంధించి అయితే గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి అని చెప్పేసి అయితే ఒక Toy అయితే రూపించారు. సో అది పిల్లలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అంటే మెయిన్గా ఇప్పుడున్న రీసెంట్ సిచ్యువేషన్లో చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అది పెద్దవాళ్ళపైన కావచ్చు, అంటే దీనికి ఏజ్తో సంబంధం లేదు. సో రీసెంట్గా మనం చూసుకున్నప్పుడు మైనర్ పిల్లలే మైనర్ అమ్మాయి పైన అత్యాచారం చేసిన సంఘటన జరిగింది. సో సొంత తండ్రి తన కూతురు పైన అత్యాచారం చేసిన సంఘటన కనబడింది. సో ఇలా చూసుకుంటూ వెళ్ళినా మనకు సొంత ఫ్రెండ్సే వాళ్ళని ఇన్వైట్ చేసి, అంటే జాబ్ వచ్చిందని వాళ్ళ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసిన తర్వాత వాళ్ళు పార్టీ తీసుకున్న తర్వాత తననే అత్యాచారం చేసిన సంఘటన జరుగుతుంది. ఇటువంటి సినారియోలోకి ముందుకు వెళ్తున్నప్పుడు, ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు చాలామంది అంటారు ఏంటంటే, మేము అబ్జర్వ్ చేసింది డ్రెస్ సెన్స్ని బట్టి కావచ్చు, లేకపోతే వాళ్ళు మాట్లాడే విధానం, లేకపోతే వాళ్ళు ఏ విధంగా బిహేవ్, అంటే డ్రెస్ సెన్స్ని మెయిన్గా చాలామంది ఫోకస్ చేస్తుంది డ్రెస్ సెన్స్ని బట్టి ఈ అత్యాచారం జరుగుతుంది అనేసి అంటారు. కానీ చిన్నపిల్లల పైన అత్యాచారం జరగడానికి అసలు మెయిన్ రీజన్ ఏంటిది, అసలు ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయని మేము అబ్జర్వ్ చేసినప్పుడు ఒకటే అండి, అది అవేర్నెస్ లేదు.
ఓకే, పిల్లలకు అవేర్నెస్ లేదు అంటే వాళ్ళకి ఏ టచ్ ఏంటో కూడా తెలియదు చిన్నప్పుడు.
చిన్నప్పటి నుంచి వెళ్ళి పిల్లలకి అవేర్నెస్ లేదు. అంటే గుడ్ టచ్ అంటే ఏంటిది, బ్యాడ్ టచ్ అంటే ఏంటిది అనేది అవేర్నెస్ లేదు. అది పేరెంట్స్ చెప్పగలుగుతారంటే పేరెంట్స్ వాళ్ళకున్న బిజీ షెడ్యూల్లో వాళ్ళు చెప్పలేని సిచ్యువేషన్ ఉంటుంది. అదే స్కూల్లోనే చెప్తారు అంటే స్కూల్ టీచర్సే కూడా,
పేరెంట్స్ అంటే తల్లి మాత్రమే చెప్పగలుగుతుంది, అంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే తండ్రి కూడా చెప్పలేని సిచ్యువేషన్.
అంటే ఇక్కడ ఏంటంటే ఒకటి చాలామంది ఏమంటున్నారంటే ఇది only good touch bad touch only for girls కోసమేనా, అమ్మాయిలకి మనం నేర్పించాలా, అబ్బాయిలకి నేర్పించలేమంటే ఇద్దరికి మనం నేర్పించాల్సి.
ఓకే,
అంటే తండ్రి తన కొడుకు నేర్పించాలి, తల్లి తన కూతురికి నేర్పించాలి, ఇద్దరికి ఇంపార్టెంట్. అంటే మనము పెంపకంలోనే పిల్లల్ని పెంచే విధానం ఎలా పెంచుతున్నామంటే జెండర్ ఈక్వాలిటీ అనేది మనం మర్చిపోతున్నాం. అంటే ఇద్దరు ఈక్వలే అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో పెంచిన సిచ్యువేషన్ అంటే ఏం ఆలోచిస్తున్నామంటే నువ్వు అమ్మాయి కాబట్టి నువ్వు ఇదే పని చేయి, నువ్వు అబ్బాయి కాబట్టి ఇదే పని చేయి అని చెప్పేసి మనము వాళ్ళను డిఫరెంట్ చేసి మాట్లాడుతున్నామే తప్ప మీరిద్దరు ఒకటే, ఎవరైనా చేయొచ్చు, మీరు పని షేర్ చేసుకోండి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో లేదు.
సో ఈ విధంగా చిన్నప్పటి నుంచి పిల్లల్ని వాళ్ళ మైండ్ సెట్ని చేంజ్ చేసుకుంటూ పెంచుతున్నాం కాబట్టి ఇటువంటి అత్యాచార జరగడానికి రీజన్ కూడా అయి ఉండొచ్చు.
Okay.
So ఇక్కడ మెయిన్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే అండి, ఇక్కడ చిన్నప్పటి నుంచి పిల్లలకి గుడ్ టచ్ అంటే ఏంటిది, బ్యాడ్ టచ్ అంటే ఏంటిది. చాలామంది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చెప్తూ ఉంటారు, కానీ మూడవ థింగ్ ఒకటి ఉంటుంది, ఏంటిదంటే గుడ్ టచ్ అండ్ బ్యాడ్ టచ్తో పాటు మెనాట్ లైక్ అనేది ఉంటుంది.
Okay.
Like ఇప్పుడు మనము ఎవరైనా లిప్స్ని టచ్ చేశారనుకో, అది గుడ్ టచ్ ఉందమ్మా బ్యాడ్ టచ్ ఉందామంటే బ్యాడ్ టచ్ అనొచ్చు. సో ఎవరైనా చెంపని గిల్లారనుకో, అది గుడ్ టచ్ ఉందమ్మా బ్యాడ్ టచ్ అంటామంటే వాళ్ళు ఏం చెప్పలేని సిచ్యువేషన్ ఉంటుంది. దాన్ని మనం కన్ఫ్యూజన్ టచ్ లాగా ఒక కన్సిడర్ చేయొచ్చు.
Okay.
ఇది మనం క్లియర్గా చెప్పొచ్చు. లైక్ మనము కొన్ని ఏరియాస్ చెప్తుంటాం, చెస్ట్ పోర్షన్లో కావచ్చు, సో కాళ్ళ మధ్యలో Unsafe ప్లేసెస్లోనికి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాం.
Private parts like, yeah.
కానీ ఇక్కడ చూస్తే ఎవరైనా వచ్చి నడుము పట్టుకున్నారనుకో, అది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని మనం చెప్పలేము. సో వీటి గురించి కూడా పిల్లలకి అవసరం. అట్ the same time దానికన్నా ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే సెక్స్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
Yes, exactly.
So అది లేకనే ఇటువంటి సిచ్యువేషన్ మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు చిన్నపిల్లలకి సెక్స్ ఎడ్యుకేషన్ అవసరమా అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ సెక్స్ ఎడ్యుకేషన్ అనేది లేక, సో తర్వాత జెండర్ ఈక్వాలిటీ గురించి మనం అవేర్నెస్ క్రియేట్ చేయలేకుండా, అసలు గుడ్ టచ్ అంటే ఏంటిది, బ్యాడ్ టచ్ అంటే ఏంటిది అనేది తెలియకుండా, అట్ the same time మనము మంచి చూపు అంటే గుడ్ లుక్ ఏంటిది, బ్యాడ్ లుక్ అనేది కూడా ఇంపార్టెంట్.
Yes.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో అండి నేను అబ్జర్వ్ చేసింది, ఒకప్పుడు మనము అమ్మాయిలే కానీ లేదా ఒక ముఖాన్ని చూసి మాట్లాడిన situation, Face to face మాట్లాడిన సిచ్యువేషన్, కానీ ఇప్పుడు ఒక అమ్మాయి ఎదను చూసి మాట్లాడే స్టేజ్కి వచ్చింది.
Face to face.
అంటే దీని ఇన్ఫ్లుయెన్స్ అంటే ఇంత దిగజారడానికి రీజన్ మెయిన్గా ఇంటర్నెట్ ఎఫెక్ట్ కూడా ఉండొచ్చు. సోషల్ మీడియాలో కూడా ఆ విధంగా చూపించడం, సో డబుల్ మీనింగ్ కంటెంట్స్ని ఎంకరేజ్మెంట్ చేయడం, so Double meaning related మూవీస్ని ప్రోత్సహించడం.
Exactly.
లైక్ ఇప్పుడు మన పిల్లలు నెగిటివ్లో మాట్లాడినప్పుడు వెంటనే అరే అలా మాట్లాడే తప్పు అని పేరెంట్స్ ఖండించలేని సిచ్యువేషన్లో ఉంది. సో ఎప్పుడైతే అలా ఖండిస్తావో వాళ్ళు నెక్స్ట్ ఇది తప్పు అని అర్థం చేసుకుంటారు.
Yes, exactly.
కానీ పేరెంట్స్ ఏం చేస్తున్నారు అంటే ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ డబుల్ మీనింగ్ మాట్లాడినప్పుడు ఓ మా పిల్లోడు పని చేశాడని చెప్పేసి నవ్వే స్టేజ్లో ఉన్నారు తప్ప ఇది తప్పు అని మనం చెప్పే స్టేజ్లో లేరు.
Okay.
So ఇది మేము అబ్జర్వ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనమైతే ఇప్పుడు పెద్దవాళ్ళు అయితే అబ్యూసింగ్ కేసెస్లోనికి గురవుతున్నప్పుడు చెప్పుకోగలుగుతాం, కానీ చిన్నపిల్లలు చెప్పుకోలేరు.
Yes. Exactly.
అందుకోసమే పిల్లలు మేము అబ్జర్వ్ చేసింది ఒకటి, మేము ఆలోచిస్తున్నప్పుడు పిల్లలు ఎక్కువ వెయిట్ పైన అడిక్ట్ అయి ఉంటారు అంటే ఎక్కువ Toys అంటే ఎక్కువ ఇష్టపడుతుంటారు. అదే Toys పిల్లలతో మాట్లాడితే ఎలా ఉంటుందని ఆలోచన వచ్చింది.
Okay.
ఈ ఒక Toys మేము ప్రిపేర్ చేయడానికి మెయిన్ రీజన్ అంగన్వాడీ పిల్లలు, చిన్న పిల్లలు, Yeah 5-6 years.
Okay. చిన్న అంటే 5-6 years. Yeah.
So ఇక్కడ మేము మా విలేజ్లో వేరే విలేజ్కి వెళ్తున్న సిచ్యువేషన్లో ఒక అంగన్వాడీ పాపని సో ఒక పెద్ద ఆయన చాక్లెట్ ఇచ్చి అబ్యూజ్ చేసిన సిచ్యువేషన్. అప్పుడు మేము అమ్మాయిని పిలిచి ఇట్లా కాదు అని చెప్పి ఎడ్యుకేట్ చేయడం జరిగింది. అప్పుడు మేము చెప్తుంటే జస్ట్ నార్మల్ చెప్తున్నప్పుడు ఒకలాగా తీసుకున్నారు. మేము అనుకున్నాం ఇదే Toy, పిల్లలు ఎక్కువ టాయ్స్తో ఆడుకున్నారు, ఈ Toys పిల్లలకి Toys పిల్లలకి నేర్పిస్తే ఎలా ఉంటుంది అని అనిపించింది. అప్పుడు మేము వీటిపైన గత 2 years నుంచి వీటిపైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. సో ఫోకస్ చేసి దీనికి మేము కొన్ని సెన్సర్స్ యూజ్ చేసి ఒక టాయ్ని ప్రిపేర్ చేయడం జరిగింది.
ఓకే.
సో అన్సేఫ్ ప్లేసెస్లో ఎవరైతే టచ్ చేయడానికి వస్తారో Toy మాట్లాడుతుంది, don't touch, keep distance అని మాట్లాడుతుంటుంది.
Okay. Okay.
So గుడ్ టచ్ ప్లేసెస్లోనికి సౌండ్స్ రాదు. మెయిన్గా ఎందుకు గణేష్ మీరు గుడ్ టచ్ పైన ఎందుకు ఫోకస్ చేయట్లేదు, బ్యాడ్ టచ్ పైన ఎందుకు ఫోకస్ చేస్తున్నారు అంటే, మేము కలిసిన ఎన్జిఓస్ వాళ్ళు మాకు అప్డేట్ ఇచ్చింది ఏంటంటే, పిల్లలకు కావాల్సింది అన్సేఫ్ ప్లేసెస్ ఏంటిదో క్లియర్గా వాళ్ళకి అర్థం కావాలి,
ఎస్, వాళ్ళు చెప్పగలిగితేనే వారు ఏదైనా వాళ్ళకు గుడ్ బ్యాడ్ టచ్ అయినప్పుడు రెస్పాండ్ అవుతారు.
రెస్పాండ్ అవ్వగలుగుతారు.
యా.
సో మెయిన్ రీజన్ ఏంటంటే ఏజ్ వాళ్ళకి మనం నేర్పించవచ్చు.
ఓకే.
సో చాలామంది మనము చిన్నప్పటి నుంచి నేర్పించొద్దు పిల్లలకి, వాళ్ళ మైండ్ సెట్ మనమే పాడు చేస్తున్నాం అనే క్వశ్చనింగ్ స్ట్రైక్ అవుతున్నాయి. కానీ 2, 3, 2 నుంచి అంటే సెకండ్ మనం 2 years baby నుంచి 5 years వరకు నేర్పించాలి. ఎందుకు అంత చిన్న ఏజ్ నుంచి నేర్పించాలా అని అంటే, మనం ఒకటి ఎగ్జాంపుల్ ఏంటిదంటే, ఒక తండ్రి కూతురు ముందు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాడో నెక్స్ట్ కొద్ది రోజులు అయిన తర్వాత కూతురు వాళ్ళ తండ్రిని ఇమిటేట్ చేయడం మొదలు పెడుతుంది, ఇమిటేట్ చేయడం మొదలు పెడుతుంది.
ఎగ్జాక్ట్లీ, ఇది ఎక్కడైనా జరుగుతుంటుంది. తల్లిదండ్రులను ఫాలో చేస్తుంటారు పిల్లలు చాలా వరకు.
సో ఈ ఇమిటేట్ చేస్తున్నప్పుడు మా కూతురే కదా ఏం చూడట్లేదు కదా అన్న పాయింట్ ఆఫ్ వ్యూ ఏం అనుకోవట్లేదు కదా అంటే, కానీ ఇమిటేట్ చేయడం స్టార్ట్ అవుతుంది. అంటే చిన్నప్పటి నుంచెల్లే ఈ విధంగా మనం ఎడ్యుకేట్ చేసుకుంటూ వెళ్తుంటే పిల్లల మైండ్లో పడిపోతుంటుంది.
ఓకే.
ఓ ఓకే మా డాడీ ఇలా చెప్పాడు, మనం ఇలానే ఉండాలి, చిన్నప్పటి నుంచి చెప్తుండాలి. బాడీ పార్ట్స్ తెలిసిన ప్రతి పిల్లలకి దాంతోపాటు మనం గుడ్ టచ్ అంటే ఏంటిది, బ్యాడ్ టచ్ అంటే ఏంటిది, సో తర్వాత మంచి చూపు అంటే ఏ విధంగా మనం చూడాలి, మన ఏమంటారు అంటే బిహేవియర్, గుడ్ హ్యాబిట్స్తో పాటు వీటిని కూడా ఒక కరికులంలోకి తీసుకొని వస్తే మనం ఎంతో కొంత అంటే మనం ఈ చైల్డ్ అబ్యూజింగ్ కేసెస్ని అరికట్టవచ్చు అంటే కాదు, కానీ అట్లీస్ట్ మన పిల్లల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే స్టేజ్లో ఉంటాం.
ఓకే. సో మనం టాయ్తో ఎలా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అంటే చిన్న పిల్లలకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ టాయ్తో?
లైక్ ఇది మనం చూస్తున్నాం.
Okay.
Like so ఇందులో మేము చేసింది ఏంటంటే మల్టీ లాంగ్వేజ్లో ఉంది, Telugu, Hindi, English, Tamil, Malayalam, Konkani లాంగ్వేజ్లో ఉంది.
Okay. Okay.
సో నార్మల్గా ఏంటంటే మనం ఇక్కడ టాయ్కి ఆన్ చేసినప్పుడు, So ఇప్పుడు ఎవరైనా అన్సేఫ్ ప్లేస్ మనము పేరెంట్స్కి అంటే పేరెంట్స్ పిల్లలకి చెప్పాలని అనుకుంటారు, కానీ పిల్లలు ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు.
Okay. Okay.
సో అందుకోసము టాయ్తోనే మనం పిల్లలకి ఎడ్యుకేట్ చేయొచ్చు. అంటే ఇది Toy మనం పిల్లలకి ఇస్తామంటే స్కూల్కి ఇస్తాం, School teacher ఈ టాయ్ని పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
Okay. Yes.
సో లైక్ ఇప్పుడు ఎవరైనా అన్సేఫ్ చెస్ట్ పోర్షన్ ఎవరైనా తాకారనుకో,
వద్దు, తాకరాదు, దూరం పాటించండి.
Okay. Oh
ఎవరైనా ఇక్కడ తాకడానికి ప్రయత్నించినప్పుడు వద్దు అని అరిచి దూరంగా వెళ్ళండి. ఇది బ్యాడ్ టచ్.
సో ఇక్కడ ఎవరైనా తాకారనుకో, ఇక మనం ఇప్పుడు ఈ బట్ ఇక్కడ లెగ్స్ మధ్యలో ఎవరైనా తాకారనుకో, ఇక్కడ కూడా రెస్పాన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
yeah.
వద్దు, తాకరాదు, దూరం పాటించండి. ఎవరైనా ఇక్కడ తాకడానికి ప్రయత్నించినప్పుడు వద్దు అని అరిచి దూరంగా వెళ్ళండి. ఇది బ్యాడ్ టచ్.
ఇక్కడ హ్యాండ్స్ మనం టచ్ చేసినప్పుడు
వద్దు, తాకరాదు, దూరం పాటించండి. వద్దు, తాకరాదు, దూరం
Okay.
లైక్ ఇక్కడ ఏంటంటే మనం అబ్జర్వ్ చేసి జస్ట్ ఇప్పుడు గుడ్ టచ్ ప్లేసెస్
పాటించండి.
Yeah.
ఇక్కడ మనం ప్రెస్ చేసినప్పుడు రాదు.
వద్దు, తాకరాదు, దూరం పాటించండి.
Okay, nice.
So ఇందులో మనకి పోయం బటన్ కూడా ఉంటుంది.
సో ఇది ఎవ్రీ స్కూల్కి అవసరం అంటారా? అంటే చిన్నపిల్లలు ఒక 4th 5th class చదివే బిలో Children's కి అయితే ఎవ్రీ స్కూల్లో ఇది ఉంటే బెటర్ అంటారు.
అంటే స్కూల్లో పిల్లలకి ఎక్కువ అట్రాక్ట్ అవ్వడానికి Toys నుండి ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. ఈ Toys పిల్లలతో మాట్లాడుతుంటే మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే Toys లేకుండా టీచ్ చేయడం స్టార్ట్ చేసాము.
యా.
తర్వాత టాయ్స్తో టీచ్ చేయడం స్టార్ట్ చేసాము.
సో మీరు ఇది సేల్ చేస్తున్నారా ఈ Toys?
యా, సేల్స్ చేసాం. ఇప్పటివరకు దాదాపు ఒక 5000 స్టూడెంట్స్కి మేము రీచ్ అవుట్ అయ్యాం.
Okay.
So వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ రావడం జరిగింది. తర్వాత దీంట్లో not only focusing on good touch and bad touch కాకుండా సైబర్ సెక్యూరిటీ రిలేటెడ్ గురించి, Gender equality గురించి ఈ Toy వాళ్ళకి పిల్లలకి ఎడ్యుకేట్ చేస్తున్న సిచ్యువేషన్ ఉంటుంది.
Okay.
ఇందులో ఈ టాయ్లో ఇంకా స్పెషాలిటీ ఏంటంటే చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ గురించి కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది.
ఓకే.
సో మనము నోట్స్లో బుక్స్లో చూస్తూ ఉంటాం ఏంటంటే బ్యాక్ సైడ్లో చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ రాస్తుంటాయి, కానీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు చాలా తక్కువ. సో ఇదే Toy చైల్డ్ హెల్ప్ లైన్ number గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్న సిచ్యువేషన్ కూడా కనబడుతుంది.
Okay.
At least ఇలా పిల్లలకు చూస్తూ ఉన్నప్పుడు కూడా వెంటనే వాళ్ళకు ఐడియా వచ్చేస్తుంది.
సో ఇప్పుడు మిమ్మల్ని సంప్రదించాలంటే ఈ వీడియో అయితే చాలామంది చూస్తారు మన వ్యూవర్స్ కావచ్చు. సో మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా, అంటే Toys కోసం?
లైక్ మాది ఆఫీస్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ నెంబర్ 7997999505 అనే contact number, Samskar electronics private limited.
Okay. Okay.
So వాటికి వాట్సాప్లో మీరు పింగ్ చేసినా లేకపోతే లేదా యాకర గణేష్ అని ఇన్స్టాగ్రామ్ కూడా మీరు పింగ్ చేసినా కానీ మేము డైరెక్ట్ మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే. దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
లైక్ బయట మాకు పడే కాస్ట్ అయితే అరౌండ్ 5000 వరకు ఉంటుంది. బట్ మేము సోషల్ కాజ్ కింద రిలేటెడ్ చూస్తున్నాం కాబట్టి 2500 అనేది కాస్ట్ మెన్షన్ చేయడానికి. సో ఇందులో ఫ్యూచర్స్ ఏంటిదని అంటే పేరెంట్స్ పిల్లలకి నేర్పించాలనుకుంటే వాళ్ళ వాయిస్లో కూడా కస్టమైజ్ వాయిస్ కూడా చేయొచ్చు.
ఓకే.
సో ఆఫ్ చేసుకొని Toys లాగా ఆడుకోవచ్చు. సో నెక్స్ట్ మేము దీన్ని ఏఐలోనికి డెవలప్ చేస్తున్నాం, Artificial ఇంటెలిజెన్స్లోనికి మేము కన్వర్ట్ చేస్తున్నాం, లైక్ ఇంటరాక్టివ్ లెర్నింగ్ లాగా.
Oh nice.
Like where is your good touch places అని అన్నప్పుడు, అంటే ఇక్కడ గుడ్ టచ్ ప్లేసెస్ అన్నప్పుడు వెంటనే ఇక్కడ ఎవరైనా పిల్లలు టచ్ అయ్యారు it's good touch అని ఇట్లా వాళ్ళని మోటివేట్ చేస్తున్న సిచ్యువేషన్స్ అనేది ఇట్లా మేము డెవలప్ చేస్తున్నాం.
Okay. Okay. సో ఈ చైల్డ్ అబ్యూజింగ్ అనేది గర్ల్ చైల్డ్కే కాకుండా బాయ్ చైల్డ్ కూడా ఉంటుంది. సో దానికి కూడా మీరు తయారు చేశారా?
మీ యా ఎవ్రీ 50 అంటే 155 మినిట్స్కి అమ్మాయిల్లో మనం గమనిస్తే 16 ఇయర్స్లో పిల్లలకి 4 కేసెస్ అనేది జరుగుతున్నాయి. అట్ the same time అబ్బాయిల పైన కూడా జరగడం అనేది స్టార్ట్ అయింది.
Yes.
So ఏమంటానంటే చాలా వరకు అమ్మాయిలకైనా మనం నేర్పించేది అంటే మేము అబ్బాయిల కోసము బాయ్ Toy కూడా మేము బిల్డ్ చేయడం జరిగింది.
Okay.
So ఈ Toy కూడా మాట్లాడడం, సో పిల్లలకి ఎడ్యుకేట్ చేయడానికి ఒకటే అంటే మనము గర్ల్ టాయ్తోనే కాదు బాయ్స్ టాయ్తో కూడా చేయొచ్చు అని.
Okay.
So ఇందులో చూస్తే మనకు
No, don't touch. Keep distance. If anyone tries to touch you, say
So English language.
English language.
no and run away.
So ఎక్కువ మోస్ట్లీ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అనేది ఎక్కువ
Yeah.
No, don't touch.
కనబడుతుంది.
Keep distance.
So ఇట్లా మనము అంటే మేము ఈ టాయ్స్కి నేమ్ ఇచ్చాం.
ఓకే.
సో హలో పిల్లలు, నేను మీ ఆద్య అని మాట్లాడడం, ఇంటరాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంటాయి.
Okay.
లైక్ ఇదేమో అమ్మాయి టాయ్కి ఏమో ఆద్య అని పెట్టడము, అబ్బాయి టాయ్కి ఏమో ఆదిత్య అని పేరు పెట్టడం జరిగింది.
Aadya. Oh nice.
So like పిల్లలకి చాలా అట్రాక్ట్ అవ్వడము, సో పిల్లలు తొందరగా నేర్చుకునే సినారియోనికి వచ్చే అంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసం ఈ Toys మేము యూజ్ చేస్తున్నాం ఎప్పటికీ.
Okay, nice Ganesh. పిల్లలపై ఈ వేధింపులు జరగడానికి ప్రధాన కారణం మీరు ఏమని భావిస్తారు?
మెయిన్ రీజన్ ఏంటిదంటే చిన్నపిల్లల పైన ఇటువంటి దాడులు జరగడానికైనా, చైల్డ్ అబ్యూజింగ్ కేసెస్ జరగడానికి main reason way of thinking, ఆలోచించే విధానంలో మార్పులు రావాలి.
okay. విధానం.
చాలామంది ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్తుంటారు, కానీ మనం పిల్లలు ఆలోచించే విధానంలో మార్చలేని సిచ్యువేషన్ ఉంది. లైక్ ఇప్పుడు ఎలా ఉంది అని అంటే ఇంటర్నెట్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎక్కువ పడుతుంది.
ఎగ్జాక్ట్లీ, చాలా ఉంది ఇన్ఫ్లుయెన్స్ ఇంటర్నెట్, నెట్ అన్నది.
సో
సో ఇప్పుడు చాలా చౌక అయిపోయింది నెట్. ప్రతి ఇంట్లో కూడా మదర్కు ఫాదర్కు ఒక ఫోన్ ఉంటుంది, స్మార్ట్ ఫోన్. అలాగే పిల్లలకు కూడా స్మార్ట్ ఫోన్ ఇస్తున్నారు. సో ఇది కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది అంట.
లైక్ ముఖాన్ని ముఖాన్ని చూసుకోలేని స్టేజ్లో ఉండి కూడా మనం ఎక్కడో ఉన్న వాళ్ళతో మనము మాట్లాడడానికి, ఆన్లైన్లో మాట్లాడడానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నాం. సో లైక్ ఏంటిదంటే సోషల్ మీడియా వచ్చినప్పుడు మనం ఇంటి దగ్గర వాళ్ళ పిల్లలు కనబడుతున్నారో తెలియదు, కానీ ఇన్స్టాగ్రామ్లో, స్నాప్చాట్లో ఎక్కువ కనబడుతున్న సిచ్యువేషన్ ఉంది. So at the same time పిల్లలకి మనము చిన్నపిల్లలకి మనం మొబైల్స్ ఇవ్వడం బట్టి సైబర్ క్రైమ్స్ అనేది కూడా జరగడం జరుగుతుంది. ఏదో లింక్స్ వస్తున్నాయి, క్లిక్ చేస్తున్నాడు, మనీ పోగొట్టుకునే సిచ్యువేషన్స్ కూడా ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును.
లైక్ మెయిన్ రీజన్ ఇటువంటి సినారీస్ జరగడానికి మనము అడల్ట్ కంటెంట్ ఎక్కువ ప్రోత్సహించడం.
ఎగ్జాక్ట్లీ.
సో మనము ఇది తర్వాత డబుల్ మీనింగ్స్ సంబంధించినవి కానీ, లేకపోతే ఫన్ మూమెంట్స్, డబుల్ మీనింగ్ కాన్సెప్ట్లో వచ్చిన వాటన్నిటికీ పిల్లల్ని మనం ఎంకరేజ్మెంట్ చేస్తున్నాం, ప్రోత్సహిస్తున్నాం.
Yeah.
ప్రోత్సహించడం బట్టి పిల్లలు కూడా అది తప్పు కాదు అంటే అది కూడా కరెక్టే అని అనుకుంటున్నారు. ఎప్పుడైతే పేరెంట్స్ దాన్ని ఖండిస్తారో అప్పుడు అది ఓకే ఇది తప్పు అని చెప్పి స్ట్రైక్ అయిపోతారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇలా ముందుకెళ్తున్నప్పుడు పేరెంట్స్కి పిల్లలకి మధ్య గ్యాప్ కూడా ఏర్పడుతుంది.
Yeah.
Like మేము రీసెంట్గా ఒక స్కూల్స్కి వెళ్ళినప్పుడు జరిగిన సినారియో ఏంటంటే, మీ అమ్మాయికి మేము PDF send చేసాము హోంవర్క్ చేయమని, హోంవర్క్ చేయండి అని చెప్పి, నువ్వు మీ అమ్మకు పంపించిన PDF చూసి హోంవర్క్ చేసుకుని రేపు వచ్చాయంటే, ఆ పాప ఏమన్నదంటే స్కూల్ టీచర్తో, 6th class అమ్మాయి, సో మ్యామ్ మా అమ్మ చాలా బిజీగా ఉంటుంది, నాకు వాట్సాప్ ఉంది, నా వాట్సాప్కి సెండ్ చేయండి, నేను హోంవర్క్ చేసుకుంటాను.
ఓకే. సో దీన్ని బట్టి మనకి ఇక్కడ అర్థమవుతుంది అంటే అమ్మాయికి కూడా స్మార్ట్ ఫోన్ ఉంది.
యా, స్మార్ట్ ఫోన్ ఉంది. At the same time parent పిల్లలకి టైం ఇవ్వలేని సిచ్యువేషన్ ఉన్నారు.
యా,
అంటే లైక్ మనము అన్ని టైమ్స్ ఉంటాయి కానీ పిల్లల కోసం మనం టైం కేటాయించలేని స్టేజ్లో ఉన్నాం.
ఇది కూడా one of the reason ఇంకా communication gap.
One of the reason communication gap కానీ, ఒకవేళ స్కూల్ పిల్లలు స్కూల్ దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేసావు నాన్న ఈ రోజు నుండి అని అంటాం. లైక్ మనము అంటే ఇలా అడుగుతూ అంటే అడిగే పేరెంట్స్ ఉన్నారా? లేరు. తినేటప్పుడైనా ఏం జరుగుతుంది, మీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, ఎప్పుడు మనం మాట్లాడలేం. సో ఇట్లా పిల్లల బాగోగులు కూడా తెలుసుకోలేని స్టేజ్లో ఉన్నాం. ఎప్పటికీ మన జాబ్ మన వర్క్స్ అన్న పాయింట్ ఆఫ్ వ్యూ కానీ పిల్లల కేరింగ్ పైన కూడా మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం.
సో పిల్లల్ని పెంచే విధానం కూడా లైక్ మనము నేనేమంటానంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో పిల్లల్ని చందమామలాగా పెంచొద్దు.
యా,
చందమామలాగా పెంచితే చందమామను అందరు తాకాలని అనుకుంటారు. మండే సూర్యుడిలాగా పెంచాలి అని అంటారు, భయపడతారు టచ్ చేయడానికి కూడా.
భయపడుతుంటారు టచ్ చేయడానికి. యా, ఎగ్జాక్ట్లీ.
లైక్ ఆ విధంగా మనం పెంచినప్పుడే, మనం పిల్లల్ని ఆ విధంగా పెంచినప్పుడు మాత్రమే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. తర్వాత వాళ్ళని వాళ్ళు
ఆత్మవిశ్వాసంతో దృఢంగా ఉంటారు.
ఆత్మవిశ్వాసంతో వాళ్ళని వాళ్ళు ముందుకు, యా, ఈ విధంగా మనం పిల్లలు పెంచాలి. అంటే మనం పిల్లల్ని మేకల్లా కాకుండా పులుల్లా తయారు చేయాలి.
Yeah,
Like one of the reason ఇంకోటి ఏంటంటే lack of awareness and lack of education. Education కూడా ప్రాపర్గా, సెక్స్ ఎడ్యుకేషన్ అనేది కూడా మనము పిల్లలకి మనం నేర్పించగలిగితే, లైక్ మనం ఏం చేస్తామంటే మెన్స్ట్రేషన్ అంటే ఈ అమ్మాయిలకు సంబంధించిన గర్ల్స్కి రిలేటెడ్ సెన్సిటివ్ టాపిక్స్లోనికి వెళ్తే చెప్పడానికి కూడా మోమాట పడుతుంటాం. లైక్ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనము ప్రాచీన కాలంలో మనం గమనిస్తే ఆది మానవులు ఉన్న స్టేజ్లో నూడ్గా ఉన్నప్పటికీ కూడా, వితౌట్ డ్రెస్తో ఉన్నప్పుడు కూడా No feeling.
no feelings.
అంటే ఎటువంటి చైల్డ్ అబ్యూజింగ్ కేసెస్ జరిగినట్టు కానీ అత్యాచారాలు జరిగినట్టు కనబడట్లేదు. క్యూరియాసిటీని మనమే పెంచుతున్నాం.
Yeah,
అక్కడ ఏదో జరిగింది అని మనం ప్రోత్సహిస్తున్నాం అక్కడ. అంటే అక్కడ ఏం లేకపోయినా ఏదో ఉన్నదని చూపిస్తున్నాం. అంటే లైక్ మన ఇప్పుడు ఇక్కడ ఇంకేం జరుగుతుందంటే అండి, బస్సులో వెళ్తున్న ఒక అమ్మాయి, అంటే లైక్ బస్సులో వెళ్తున్న ట్రావెల్ చేస్తున్న పర్సన్లో ఖాళీ సీట్ ఉన్నప్పుడు ఒక అమ్మాయి వెళ్ళి సొంత బ్రదర్లా ట్రీట్ చేసుకుని కూడా కూర్చోవచ్చు.
yeah,
కానీ అమ్మాయి మాట్లాడుతున్న మాటలు ఎలా ఉంటాయంటే, ఇది అమ్మాయిల కోసం ఇచ్చిన సీటు కదా, మీరు వెనుక కూర్చుంటారా అంటే అక్కడ లేని అబ్బాయికి లేని థాట్స్ని ఒక అమ్మాయి ఇంటి ఇస్తుంది. ఒకవేళ నేను ఇక్కడ కూర్చుంటున్నావు నన్ను ఏదో చేస్తావేమో అనే ఇంటూ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా సినారియో కనబడుతుంటాయి. లైక్ ఏంటంటే మనము all Indians are my brothers and sisters అని అంటాం.
yeah, ప్లెడ్జ్లో.
ఆ ఫ్రెండ్స్లో మనం ప్రతి ఒక్కరు చెప్తుంటాం, కానీ దాన్ని ఫాలో అయ్యే వాళ్ళు లేరు. ఇప్పుడు దేశభక్తి ఎలా ఉండింది అని అంటే మనం చూస్తే ఈరోజు ఇన్సిడెంట్ జరిగింది, చైల్డ్ అబ్యూజింగ్ కేసెస్ జరిగినాయి, 2 ఏళ్ళ అమ్మాయి పైన, 5 ఏళ్ళ అమ్మాయి పైన, 3 ఇయర్స్ అమ్మాయి పైన అత్యాచారం జరిగింది, సొంత తండ్రి తన కూతురు పైన అత్యాచారం చేసిన సంఘటన జరిగినప్పుడు రిప్ సొసైటీ అని చెప్పి స్టేటస్లో పెట్టుకోగలుగుతున్నాం, కానీ ప్రాపర్ యాక్షన్ తీసుకునే గవర్నమెంట్ అనేది ఇప్పటికి లేదు.
ఓకే,
ఎప్పుడైతే ఇటువంటి ఇన్సిడెంట్ జరిగాయో వెంటనే యాక్షన్ తీసుకోగలిగితే చేంజెస్ అనేది చాలా జరుగుతాయి. మనము డిఫరెంట్ డిఫరెంట్ పాన్, గుట్కా వీటిపైన అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంటాం, కానీ ఎక్కడ ఏ ఆటో పైన కానీ ఎక్కడ బస్ స్టాండ్ పైన కానీ నువ్వు ఇట్లా అమ్మాయి పైన అత్యాచారం జరిగితే ఇన్ని జైలు శిక్ష ఉంటుంది, ఎంత కేసు ఉంటుంది, ఎక్కడ మన అడ్వర్టైజ్మెంట్ కనబడుతుంది అంటే కనబడదు.
ఓకే.
అంటే మనము ఎలా తయారయ్యామంటే మన దేశంలో 9 ఏళ్ళ నుంచి 9 రోజులు మనము అమ్మవారిని పూజిస్తున్న స్టేజ్లో ఉండి, అట్ the same time నవమాసాలు పెంచి పోషించిన తల్లి లాంటి ఉన్న ఒక అమ్మాయిని దేశం రక్షించలేని స్టేజ్లో కనబడుతుంది.
అంటే ఇవన్నింటికి reason first way of thinking, ఆలోచించే విధానంలో మార్పు రావాలి.
Way of thinking and net also. So ఈ నెట్ వల్లే వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ అనేది మారుతున్నట్లుగా చాలామంది చెప్తున్నారు.
Internet అవును, మోస్ట్లీ ఇప్పుడు అయితే 24/7 ఇన్స్టాగ్రామ్లో, స్నాప్చాట్లో ఉంటూ ఉన్నారు చాలామంది. అంటే పేరెంట్ ఇచ్చే కేరింగ్ తక్కువైపోయి బయట పర్సన్ ఇచ్చే కేరింగ్ ఎక్కువైపోతుంది. అప్పుడు కూడా సూసైడ్ కూడా ఎక్కువ జరుగుతున్న situation. At the same time మనిషి ఒంటరిగా ఉండడం కూడా ఒక మెయిన్ రీజన్.
అనేక ఆలోచనలకు కారణమవుతూ ఉంటుంది.
అనేకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. మంచివాడు కూడా చెడుగా మాట్లాడడానికి కూడా అదే రీజన్. అంటే మన చుట్టూ పరిసరాలే, పరిస్థితులే మనల్ని మార్చేస్తున్నాయి. పిల్లలకి కావాల్సింది education. At the same time మనం ఇప్పుడు టీవీకి ఇచ్చే టైం ఒక మంచి పుస్తకం కొనిచ్చేది చదువు అంటే కొత్త నాలెడ్జ్ వస్తుంది, ఆలోచించే విధానంలో మార్పు వస్తుంది. కానీ మనం అంటే పెంచే విధానంలో కూడా మార్పులు రావాలి. పిల్లలకి మెయిన్గా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి చాలా ప్రాముఖ్యత ఉంది ఈ రోజుల్లో.
ఓకే.
ప్రతి స్కూల్లో గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి నేర్పించాలి. At the same time sex education అనేది కావాలి, జెండర్ ఈక్వాలిటీ అనేది కావాలి. ఇలా ఎప్పుడైతే మనం ప్రతి స్కూల్కి వెళ్ళి మనం పిల్లలతో మాట్లాడి వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ ఉంటామో 100% ఒక రెవల్యూషన్ క్రియేట్ చేసుకొస్తే అట్లీస్ట్ మన పిల్లలు సేఫ్ జోన్లో ఉంటారన్న పాయింట్ ఆఫ్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా నీ పిల్లలు ఎక్కడ సేఫ్ ఉంటారంటే మనం ఎవరైనా అడిగితే మా పిల్లలు స్కూల్లో సేఫ్ ఉంటారంటే స్కూల్ టీచరే అత్యాచారం చేయడానికి స్టార్ట్ చేస్తున్నారు. రేపులు జరిగిన సిచ్యువేషన్ కనబడుతుంది, సేఫ్టీ లేదు.
సో ఎక్కడ కూడా సేఫ్టీ లేదంటారు.
సో సొసైటీకి వెళ్తే ఇప్పుడున్న పిల్లలు అంటే ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేంత వరకు బిక్కు బిక్కును చూస్తున్న పేరెంట్స్ చాలామంది ఉన్నారు.
ఓకే.
సొంత ఫ్రెండ్స్ దగ్గర సేఫ్టీ లేదు, సెక్యూరిటీ లేదు, స్కూల్లో సెక్యూరిటీ లేదు.
సెక్యూరిటీ లేదు.
సో నువ్వు సొంత పేరెంట్ దగ్గర కూడా సెక్యూరిటీ లేదు. అలాంటప్పుడు ఇప్పుడున్న యూత్కి నేను చెప్పేది ఒకటే, సొంత పేరెంట్ అంటే సొంత తండ్రి సొంత కూతురు పైన అత్యాచారం జరిగింది అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది వీళ్ళిద్దరికీ అంటే ఇంత క్లోజ్ రిలేటివ్గా ఉన్న పేరెంట్ అండ్ ఆ డాక్టర్ మధ్యలోనే ఇంత అత్యాచారం జరిగినప్పుడు నువ్వు ఏ నమ్మకంతో నీ ఫ్రెండ్స్ని నమ్మి నువ్వు బయటకు వెళ్తున్నావు, టూరిస్ట్ అని వెళ్తూ ఇవన్నీ జర్నీ చేస్తున్నావు, అక్కడ నువ్వు సేఫ్ ఉంటావు నమ్మకం ఏంటి? సో ఇవన్నీ మనం అర్థం చేసుకొని మనకున్న ఎన్విరాన్మెంట్, మనకున్న సిచ్యువేషన్లో పిల్లలకి మనం ఏ విధంగా ఎడ్యుకేట్ చేయగలుగుతాం, ఏ విధంగా మనం సెక్యూర్ ఇవ్వగలుగుతాం. ఒక అబ్బాయి ఒక అమ్మాయి బస్ స్టాండ్ నిలబడితే ఒక అబ్బాయి ఉన్నాడంటే భయపడొద్దు, ఒక బ్రదర్ నా పక్కన ఉన్నాడు అని ఒక ధైర్యం ఇచ్చే స్టేజ్కి రావాలంటే మనం వే ఆఫ్ థింకింగ్ మారాలి.
ఎగ్జాక్ట్లీ.
సో ఇది Toy ఏం చేస్తుందంటే ఇందులో పోయం కూడా వస్తుంది, ఎలా ఉండాలి, ఎవరైనా రియాక్ట్ అంటే మన ఏమైనా అన్సేఫ్ ప్లేస్లో టచ్ చేస్తే ఎలా రియాక్ట్ అవ్వాలని కూడా Toy మాట్లాడుతూ ఉంటుంది.
హలో పిల్లలు, నేను మీ ఆద్య. మీకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటే తెలుసా? అంటే సేఫ్ టచ్, అన్సేఫ్ టచ్ అన్నమాట. మన శరీరంపై 4 అవయవాల దగ్గర మనల్ని ఎవ్వరూ తాకకూడదు. ఇంకా మనం కూడా ఆయా భాగాల్లో ఎవ్వరినీ కూడా తాకనివ్వకూడదు.
అది తప్పు. మూతిపై, ఛాతీపై, తొడల మధ్యలో, ఇంకా వెనుక వైపు అంటే నడుము క్రిందిగా అన్నమాట.
So back side.
ఇవి మీ యొక్క రహస్య భాగాలు. కేవలం మీకు అత్యంత ఆప్తులు, ఎంతో నమ్మకమైన వారు అంటే మీ తల్లిగారు మాత్రమే ఇక్కడ తాకవచ్చు. మీ అమ్మగారు మీకు స్నానం చేపిస్తున్నప్పుడు లేదా మీ అమ్మా నాన్నలు ఉంటుండగా డాక్టర్ అంకుల్ చెకప్ చేస్తున్న సమయంలో ఆయా భాగాల్లో తాకినట్లయితే అది మీకు సరైనదే మరియు సురక్షితమైనది. ఒకవేళ మీ ఈ నాలుగు భాగాల్లో వేరే వారెవరైనా తాకినట్లయితే అది చాలా తప్పు. మీరు సిగ్గుపడతారు, భయంగా, చెడుగా, అసహ్యంగా అనిపిస్తుంది. ఎవరైనా మీకు అసభ్యకరమైన ఫోటోలు లేదా వీడియోలు చూపించినా, మీ బట్టలు విప్పబోయినా లేదా మీ రహస్య భాగాలపైన చేతులు వేయడానికి ప్రయత్నించినా, ఇబ్బంది పెట్టినా ఇలాంటివన్నీ మీ పట్ల అసభ్యకరమైన పనులు. వీటినే మనం అన్సేఫ్ టచ్ అని అంటాం. ఎవరైనా సరే ఈ భాగాల్లో తాకితే మీరు వద్దు వద్దు అని గట్టిగా కేకలు పెట్టి అక్కడి నుండి పరిగెత్తి మీకు నమ్మకమైన వారికి ఈ విషయం అర్థమయ్యేలా చెప్పాలి. మీకు నమ్మకమైన వారికి ఈ విషయం అర్థమయ్యేలా చెప్పాలి. వారు అమ్మైనా సరే నాన్నైనా సరే. అయితే పిల్లలు, మీరు చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్ గురించి కూడా తప్పకుండా తెలుసుకోవాలి. ఒకవేళ మీరు కనుక 1098 నంబర్కు కాల్ చేసి సహాయం కోరినట్లయితే ఒక నమ్మకస్తుడైన వ్యక్తి మీకు సహాయం చేయడానికి వస్తారు. మీరు ఎప్పుడూ కూడా ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా మిమ్మల్ని అసభ్యకరంగా తాకితే అది మీ తప్పు కాదు, మీతో అలా ప్రవర్తించిన వారిదే తప్పు. ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని చూసి భయపడవద్దు, వెనుకడుగు అస్సలు వేయవద్దు.
Thank you so much.
Thank you sir.
చూశారు కదా, పిల్లలకు గుడ్ టచ్ ఏంటో బ్యాడ్ టచ్ ఏంటో తెలియచేయాలి. ఎందుకంటే వాళ్ళు వెళ్తున్నప్పుడు, స్కూల్కి వెళ్తున్నప్పుడు కావచ్చు, ఆటోలో వెళ్తున్నప్పుడు కావచ్చు, ఎన్నో వేధింపులు ఎదుర్కొంటుంటారు. సో వారికి గుడ్ టచ్ ఏంటో బ్యాడ్ టచ్ ఏంటో తెలిసినట్టయితే వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తారు. దీన్ని ఇంట్లో వచ్చి తల్లిదండ్రులు కూడా చెప్తారు. సో మీరు కూడా మీ పిల్లలకు గుడ్ టచ్ ఏంటో బ్యాడ్ టచ్ ఏంటో కూడా నేర్పించాలి. సో అంతేకాకుండా వాళ్ళకి అర్థమయ్యే విధంగా నేర్పించాలనుకుంటే సంస్కార్ Toy తో కూడా మనం నేర్పించవచ్చు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.